జగన్ గారి పరిపాలన ఎట్లుంది?
మధ్యతరగతి వాళ్ళు మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఎందుకు?
బో పనులు లేక, పనులు ఆగిపోయి,
ఆ, ఆ,
రేట్లు పెరిగిపోయి.
ఉమ్. మరి నెక్స్ట్ నారా లోకేష్ వస్తాను, లోకేష్ ఎలా ఎలా చెప్తా అన్నారు?
అప్పుడు ఆయనైతే పరిపాలించలేదు కదా.
పోయినసారి తక్కువ ఓటుతో ఓడిపోయాడు కదా ఇక్కడ, మరి ఈసారి పరిస్థితి ఏంది లోకేష్ పరిస్థితి?
హ్మ్. అవకాశం ఇస్తే బాగుంటుందని.
బాగుంటుందా? ఇప్పుడు చంద్రబాబు గారు జైల్లో పెట్టారు కదా, దాని గురించి నువ్వేమనుకుంటున్నా?
హ్మ్. అవి అయితే లోపలి విషయాలు మనకు తెలియదు.
ఉమ్,
అయితే ఈ పెద్దోళ్ళు అంత లో లోపలి చేయకూడదు.
ఉమ్, అంత పెద్ద ఆయన్ని.
హ్మ్. ఏమైనా ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలా.
సరే, ఈసారి మంగళగిరిలో లోకేష్ వస్తే బాగుంటుందా, లేకపోతే ఆ, మన రెడ్డి గారు ఉంటే బాగుంటుందా?
బాగానే ఉంటుంది లోకేష్ గారు వస్తే.
ఆ?
బాగానే ఉంటుంది లోకేష్ గారు వస్తే.
ఎవరు వస్తే? పోయిన సం- పోయిన ఐదేళ్ళు లోకేష్ మంత్రిగా ఉన్నప్పుడు మంగళగిరికి ఏం చేశాడు?
మంగళగిరికి ఏం చేశారని తెలియదు కానీ ఈ ఇప్పుడు పెరిగినవి చూసారా, అవన్నీ మామూలుగా ఉండే అప్పుడు ధరలు.
ఆ, ధరలు. ఓకే ఓకే.
అవి ఒకటేసారి చాలా ధరలు పెరిగినాయి. మాకు ఇబ్బంది ఉంది, నాకు ఇబ్బంది ఉంది. అప్పుడైతే ధరలు ఒకటే రీజన్గా ఉన్నాయి, ఇవి ఒకటేసారి డబల్ అయిపోయినాయి మధ్యతరగతి కుటుంబాలకి.
సో అందుకని ఈసారి మంగళగిరిలో మార్పు కావాలంటావు.
మార్పు వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
Please like and subscribe Eagle Andhra.